అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము యెషయా గ్రంథము నలభయో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేయువాడు ఆయనే. ఇక్కడ యెషయా భక్తుడు చెప్తున్నాడు ఏమంటే, సొమ్మసిల్లిన వారికి బలమిచ్చేవాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేయవాడు కూడా ఆయనే. అంటే అలసిపోయిన వారికి, సొమ్మసిల్లిన వారికి అంటే అలసిపోయిన వారికి బలమిచ్చేవాడు ఆయనే, నీరసించిపోయిన వారికి బలాభివృద్ధి చేకూర్చేవాడు కూడా ఆయనే. అంటే అలసిపోయావా అంటే జీవితంలో రకరకాల శోధనలు వస్తాయి, శ్రమలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, ఇరుకులు వస్తాయి. అంటే ఎందుకు నా బ్రతుకు, ఎందుకు నా జీవితము అని ఆ శోధనలతో, ఆ పోరాటాలు ఎదుర్కొంటూ, ఆ పోరాటాలతో పోరాడుతూ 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 చాలా సందర్భాల్లో అలసిపోతుంటాం. అసలు ఏంది నా బ్రతుకు, ప్రశాంతతే లేదే, నా జీవితంలో సంతోషమే లేదే, సమాధానమే లేదే అని పరిస్థితులను బట్టి అలసిపోతుంటాం. అలాంటి సందర్భంలో కూడా మనము వాళ్ళ వైపు వీళ్ళ వైపు చూడలేం. చాలామంది అయితే నాకు మా ఫ్రెండ్స్ ఉన్నారు ఆదుకుంటారులే, నాకు వాళ్ళు ఉన్నారు ఆదుకుంటారులే అనుకుంటారు. వాళ్ళపై నువ్వు ఆనుకున్నట్టు ఏమవుతుందంటే వాళ్ళు చూసి చూసి సైలెంట్గా వెళ్ళిపోతారు. అప్పుడు నువ్వు ఒంటరివే, బాధపడాల్సిందే. కాబట్టి అలాంటి సందర్భాల్లో అందుకే యెషయా భక్తుడు చెప్తున్నాడు ఏమంటే, అలసిపోయిన వారికి బలమిచ్చేవాడు కూడా ఆయనే. అలాంటి సందర్భం నువ్వు నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నా నిన్ను ఓదార్చేవాడు దేవుడే, నీకు బలం ఇచ్చేవాడు దేవుడే, నిన్ను పట్టించుకునేవాడు దేవుడే, నిన్ను చూసేవాడు దేవుడే, నీకు సహాయం చేసేవాడు దేవుడే, నీకు సమాధానాన్ని కలుగజేసేవాడు కూడా దేవుడే. ఇంకెవ్వరూ నీకు సహాయం చేయరు. Praise the Lord. కాబట్టి ఆత్మీయ జీవితంలో ఒకవేళ పోరాటాలతో శోధనలు జయించలేక పోరాడుతూ అలసిపోతున్నావా, ఆత్మీయ జీవిత విషయమై కూడా నీకు బలమునిచ్చేది దేవుడే. దేవుణ్ణి ఆశ్రయించు, నువ్వు దేవుని దగ్గరకు రా, ఆయనే నీకు బలాన్ని ఇస్తాడు. ఆయనే నీకు ఆత్మీయ జీవితంలో ఆ పోరాటాలను ఎలా ఎదుర్కోవాలో నేర్పిస్తాడు, ఎలా నిలబడాలో నేర్పిస్తాడు, ఎలా నువ్వు వాటిని జయించాలో నేర్పిస్తాడు. నువ్వు జయించడానికి కావాల్సిన శక్తిని బలమును కూడా ఆయనే నీకు ఇస్తాడు. Praise the Lord. వాక్యం ఎప్పుడు కూడా మనము అక్షరార్థంగా చదవడమే కాదు, ఆత్మీయంగా కూడా అర్థం చేసుకోవాలి. అందులో ఆత్మీయ మర్మాలు దేవుడు చాలా దాచిపెట్టి ఉంటాడు. దేవుణ్ణి మనం అడిగి ఆత్మీయ అర్థాలను పొందుకోవాలి, తెలుసుకోవాలి. Praise the Lord. కాబట్టి ఆత్మీయ జీవితంలో కావచ్చు, భౌతికమైన జీవితంలో కూడా కావచ్చు, నువ్వు ఒకవేళ అలసిపోయి ఉంటే దేవుడు నీకు బలాన్ని ఇస్తాడు. Praise the Lord. ఒకవేళ నువ్వు నీరసించిపోయినావా, పర్లేదు, దేవుడు నీకు బలమునిస్తాడు. శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేయవాడు ఆయనే. శక్తిహీనుడుగా నువ్వు అయిపోయినావా, నీరసించిపోయినావా, ఇంకా నా వల్ల కాదు, నేనేమి చేయలేను అని చెప్పి బాధపడుతున్నావా? ఆత్మీయ జీవితంలో కావచ్చు, భౌతికమైన జీవితంలో కూడా కావచ్చు. ఒకవేళ నువ్వు శక్తిహీనుడిగా ఉంటే, శక్తిహీనురాలుగా ఉంటే దేవుడు నీకు సహాయం చేస్తాడు. దేవుని యొద్దకు రా, దేవుడే నీకు సహాయం చేస్తాడు. ఆయన నీకు శక్తినిస్తాడు, బలమునిస్తాడు, పోరాడటానికి కావాల్సిన ఓపికను, సహనాన్ని, ఓర్పును అన్నీ ఇస్తాడు. నీకు విషయం తెలుసా? ఆయనే నీతో పాటు, ఆయనే నీకు తోడుగా ఉండి నీతో పాటు ఆ శోధనలన్నింటినీ కూడా జయించేలాగా చేస్తాడు. ఆ పోరాటాలన్నింటినీ కూడా ఎదుర్కొనేలా చేస్తాడు. నీకు శక్తిని ఇస్తాడు, బలమునిస్తాడు. నీ చుట్టూ ఆయన వ్యాపించి ఉంటాడు. నీకు కావాల్సిన అన్ని విషయాలు ఆయన తోడుగా ఉండి నీకు బలాన్ని ఇస్తాడు, శక్తిని ఇస్తాడు. Praise the Lord. కాబట్టి ఈ సమయంలో ఎంతమంది అయితే పోరాటాలతో ఆత్మీయ జీవితంలో కావచ్చు, భౌతిక జీవితంలో కావచ్చు, ఏందో నా బ్రతికిట్లా అయిపోయిందని రకరకాల పరిస్థితులను బట్టి కృంగిపోతూ, నలిగిపోతూ, బాధపడుతూ, ఇంకా నాకెందుకు ఈ బ్రతుకు అన్నట్టుగా నిరాశలోకి వెళ్ళిపోతున్నారేమో, దేవుడు నీతో స్ట్రైట్గా మాట్లాడుతున్నాడు. అలసిపోయావా? భయపడద్దు. వాళ్ళని వీళ్ళని అనవసరంగా వారి దగ్గరికి వీరి దగ్గరికి వెళ్ళి నీ బాధలు చెప్పుకోవద్దు. వాళ్ళ వెనకంటే తిరగద్దు, నీకు ఉపయోగం ఏమి ఉండదు. నీ బాధ వారికి బాధ అనిపించదు, నవ్వులాటగా ఉంటుంది. కాబట్టి వదిలే, తా నా దగ్గరికి రా, నేను నీకు సహాయం చేస్తా. నువ్వు అలసిపోయి ఉంటే నీకు బలాన్ని నేను ఇస్తా. ఆ శోధనలు వాటన్నిటి నుంచి కూడా నేనే విడిపిస్తా. నీకు శక్తిని ఇస్తా, బలాన్ని ఇస్తా. నువ్వు ఒకవేళ నీరసించిపోయి ఉంటే నీకు బలాభివృద్ధి నేనే చేకూరుస్తా. రా నా దగ్గరికి రా అని దేవుడే మిమ్మల్ని ఈ ఉదయకాల సమయం పిలుస్తున్నాడు. రండి, దేవుని దగ్గరికి రండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి స్తోత్రములు. సర్వోన్నతుడ, సర్వ సృష్టికర్త, ఘనమైన దేవా, లెక్కలేని కోట్లాది కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో నాతో మాతో అందరితో మీరు మాట్లాడిన విధానాన్ని బట్టి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం, కృతజ్ఞతలు స్వామి. అవును తండ్రి, ఎంతమంది అయితే ప్రభా ఆత్మీయ జీవితంలో కావచ్చు, భౌతిక జీవితంలో కూడా కావచ్చు, అలసిపోయిన స్థితిలో ఉన్నారు, నీరసించిపోయిన స్థితిలో ఉన్నారు ప్రభా, వారందరికీ నాయన ప్రభా మీరు బలాన్ని అనుగ్రహించే దేవుడు. వారందరికీ ప్రభా మీరు శక్తిని ఇచ్చే దేవుడు, బలాభివృద్ధి కలుగుజేసే దేవుడు మీరు. కాబట్టి తండ్రి మీరే సహాయం చేయండి. ఈ స్థితిలో ఎంతమంది ఉన్నా ప్రభా వారందరికీ కూడా మీ శక్తిని ఇవ్వండి, మీ బలాన్ని ఇవ్వండి, వారికి తోడుగా ఉండండి, వారితో పాటు ఉండండి. వారు ఆత్మీయ జీవితంలో కావచ్చు, భౌతిక జీవితంలో కావచ్చు, ఆ పోరాటాలను ఆయన ప్రభా ఎదుర్కొనే ఆ సామర్థ్యాన్ని వారికి దయచేయండి, కృపను చూపండి. మీకు స్తోత్రాలు చెల్లించుకుంటూ మీకు ఇష్టమైతే ఆ పరిస్థితులన్నిటి నుంచి కూడా వారిని విడిపించి వారికి సహాయం అందించమని, వారి జీవితాల్లో శాంతి, సమాధానం, నెమ్మది కలుగజేసి వారికి కావాల్సిన శక్తిని, బలమును అనుగ్రహించమని, కృప చూపెట్టమని. ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారో, వింటున్నారో, షేర్ చేస్తున్నారో ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి, సహాయం చేయమని, క్షేమాన్ని ఇవ్వమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.